తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో సదరం సర్టిఫికెట్లు ఇప్పిస్తానంటూ పలువురు దగ్గర డబ్బులు వసూలు చేసిన సంఘటనలో ఇందుప్రియ అనే మహిళను ఆసుపత్రి సెక్యూరిటీ గార్డ్స్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని త్రీ టౌన్ పోలీసులకు అప్పగించారు. ఆఫ్రాన్ కోట్ వేసుకుని డాక్టర్ గా నమ్మించి మంగళ, బుధ, గురు, శుక్రవారాలలో సదరం సర్టిఫికెట్లకు వచ్చేవారని టార్గెట్ చేస్తూ వారికి త్వరగా సదరం సర్టిఫికెట్లు ఇప్పిస్తానని నమ్మించి వారి వద్ద నుండి 5,000 రూపాయలు వసూలు చేస్తున్న ఘటనలో ఇందుప్రియ అనే మహిళను అదుపులోకి తీసుకుని త్రీ టౌన్ పోలీసులకు అప్పగించడంతో త్రీ టౌన్ పోలీసులు దర్యాప్తు చేసి కేసు నమోదు చేశారు. మరిన్ని వివరాలు దర్యాప్తు అనంతరం తెలియజేస్తామని పోలీసులు తెలియజేశారు.
ఏ ఊరు అన్నారు మీది? ఏం చేస్తారు అక్కడ అమ్మా? ఓకే, సరేలేండి. మీరు డబ్బులు ఇవ్వటం, మళ్ళీ మీకు కాబట్టి రిటర్న్ ఇచ్చేయటం 5,000 సర్టిఫికేట్ల గురించి అని చెప్పాను. 20 రోజుల్లో వస్తుంది, మీకు ఇచ్చేస్తా అని చెప్పింది.
మేము రెండు చదువుకుంటాం.
Okay. Venkatalakshmi Narasimhamurthy Ramasharma, government hospital Rajamahendravaram security ఇన్ఛార్జ్గా నేను దాదాపు 12 సంవత్సరాల నుంచి కూడా హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను నేను. అయితే ఇంతకుముందు కూడా వాళ్ళు అనేక కంప్లైంట్స్ పోలీస్ స్టేషన్లో మేము దొంగలు పట్టుకుని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మాకు లాస్ట్ 4-5 రోజులు సదరం మాకు హాస్పిటల్లో ప్రతి మంగళవారం, బుధవారం, లక్షవారం, శుక్రవారం కూడా మాకు సదరం వెరిఫికేషన్ జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అందులో భాగంగా నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. ఏంటంటే అనాథరైజ్డ్గా కొంతమంది పర్సన్స్ వచ్చి డబ్బులు అవి తీసుకుంటున్నారు, ఎవరు ఈ వెరిఫికేషన్ చేసుకోవడానికి వచ్చిన క్యాండిడేట్స్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు అన్నట్టుగా. దాని మీద నేను రౌండ్స్ నిమిత్తం నేను వార్డ్స్లోని తిరుగుతూ ఉండగా ఒక లేడీ ఇందుప్రియ అనే అమ్మాయి క్యాండిడేట్ దగ్గర, అంటే ఆర్థో వెరిఫికేషన్ జరుగుతుంది నెంబరు 4A 4Aలో, ఆ దగ్గర నుంచి 4-5 వేల రూపాయలు తీసుకుని తన బ్యాగ్లో పెట్టుకుంటుండగా నేను వెంటనే ఆఫ్ చేసి మా లేడీ గార్డ్స్ని తను పిలిచి ఆ అమౌంట్ ఏంటి, ఎందుకు తీసుకుంటున్నా అని చెప్పని నేను ప్రశ్నించడం జరిగింది. ఆ అమ్మాయి తడబడటంతో మాకు డౌట్ వచ్చి అమ్మాయిని వెంటనే సూపరింటెండెంట్ గారి దగ్గరికి, ఆర్ఎంఆర్ దగ్గర సమక్షంలో మాదిరిగా డబ్బులు కలెక్ట్ చేయడం జరుగుతుంది లాస్ట్ 1 వీక్ నుంచి కూడా ఈ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి డాక్టర్ కాదని, ఎక్కడో ఎంఎల్టీ చేశానని, కొంతసేపు వేరే పేరు, తర్వాత మరలా ఈ అమ్మాయి ఇన్ పర్సన్ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ అమ్మాయిని సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకురాగా ఆర్ఎంఓ గారు ఇద్దరు కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో, 3 టౌన్ పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు. కాబట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి స్టేషన్లో సిఐ గారికి చెప్పి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మేము కంప్లైంట్ కూడా రాసి ఇవ్వడం జరిగింది.
అమ్మాయి ఎవరండి?
అమ్మాయి బెంగళూరు అని చెప్తుంది సార్.
పేషెంట్ ఎవరి దగ్గర?
పేషెంట్ ఎవరంటే పేషెంట్ అతను ప్రసాదరావు అని చెప్పి రాజానగరంలో మేసన్ తాపీ మేస్త్రిగా పనిచేస్తున్నాడట. 5,000 ఇచ్చానండి అని చెప్పి అతను మొబైల్ నెంబర్ అది ఇచ్చాడు. అవసరమైతే నేను ఎక్కడికైనా వచ్చి స్టేట్మెంట్ ఇస్తానండి అని కూడా.